అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి నాలుగవ తారీఖు. ఈరోజు గోల్డ్ రేట్ అయితే బాగా పెరిగింది ఇండియాలోని, అలాగే కువైట్లో కూడా బాగానే పెరిగింది ఈరోజు. అలాగే ఎక్స్చేంజ్ రేట్ అయితే స్థిరంగా ఉంది. ఈరోజు ఒక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఇరవై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు రూపా దినార్ అయితే పెరిగిపోయింది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర ఏడు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు నూట పది రూపాయలు ఒక్కసారే పెరిగిపోయింది. ఎందుకంటే ఈరోజు మన స్టాక్ మార్కెట్లో గోల్డ్ అనేది చాలా ఎక్కువలో ట్రేడ్ అవుతుంది. ఈ రోజు ఒక్కరోజు అయితే పెరిగిపోయింది మన ఇండియాలో. అలాగే ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రెండు రూపాయలుగా ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు యాభై పైసలు అయితే తగ్గింది కువైట్లో. గోల్డ్ అయితే చాలా ఎక్కువలో ట్రేడ్ అయ్యింది ఈరోజు మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో. వెయిట్ చేయండి, ఒక రెండు వారాలు మూడు వారాలు వెయిట్ చేయండి, బంగారం రేటు తగ్గుతుంది. అమెరికన్ మార్కెట్లో గోల్డ్ అనేది తగ్గుతుంది, మన ఇండియా మార్కెట్లో కూడా తగ్గుతుంది. ఒక్క రెండు వారాలు మూడు వారాలు అయితే వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఫాలో చేయండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. Bye bye.